యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది అలాంటి ఆ లోకాశల్లో, నేత్రాశ, శరీరాశ, జీవడంబం, ఈ పాపం నుంచి నిన్ను విడిపించడానికి ఈ లోకానికి వచ్చారు కాబట్టి అందుకనే సంతోషం మనిషికి. ఎందుకనంటే ఆ పాపంలో జీవిస్తే నీకు ఇక్కడ ఆనందం ఉండదు, లోకం విడిస్తే ఆనందంగా ఉండదు. నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. అపవాది క్రియలను లయపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ప్రతి ఒక్కరిని వారి పాపం నుండి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. అందుకే సంతోషకరమైన సువార్త. మనకి వేరే విధంగా ఏం లేదు. ఇక ఇక అంతకన్నా ఏం సంతోషకరం? ఆ పాపం నుంచి నిన్ను బయటికి రప్పించడమే. ఎందుకనంటే ఆ పాపంలో జీవిస్తే నరకానికి వెళ్ళిపోతాం. అదే మనిషికి ఆ నరకానికి వెళ్ళిపోకుండా ఉండడమే సంతోషం. అర్థమైందండి?